2024 సెప్టెంబర్ నెల తలుచుకుంటే విజయవాడ ప్రజలు ఉలిక్కి పడతారంటే ఆశ్చర్యపడనక్కర్లేదు. చరిత్రలో కనీ విని ఎరగని రీతిలో కురిసిన అతి భారీ వర్షాల దెబ్బకు బుడమేరు కట్టలు తెంచుకొని విజయవాడ నగర ప్రజలపై విరుచుకుపడింది. వైసీపీ పాలకుల తప్పిదాలు, ప్రజాక్షేమంపై నిర్లక్ష్యం ఫలితంగా విజయవాడ ప్రజలు భారీ స్థాయిలో వరద దెబ్బకు నష్టపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి కష్ట సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ప్రజలకు అండగా నిలిచారు. ఇల్లు వదిలిపెట్టి ప్రజల మధ్యే 11 రోజులు గడిపి ఎప్పటికప్పుడు ప్రజల యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. కంటి మీద కునుకు లేకుండా నిరంతరం ప్రజలకు ఏమీ కాకూడదని పరితపించారు. ఊహించని విపత్తు నుండి నగర ప్రజలను రక్షించుకోవాలనే కాంక్షతో అధికార యంత్రాంగం మొత్తాన్ని రంగంలోకి దింపి వరద నివారణ చర్యలు చేపట్టారు. ఆ సమయంలో
మళ్లీ విజయవాడలో ఇలాంటి వరదలు పునరావృతం కాకుండా గట్టిగా చర్యలు తీసుకుంటాం. బుడమేరు ఆపరేషన్ స్టార్ట్ అవుతుంది. దాన్ని ఏ విధంగా చేయాలనో చేసి భవిష్యత్తులో ఏమాత్రం ఇబ్బంది లేకుండా చేస్తాం. క్వశ్చనే లేదు. ఇంకా
నేడు ఆ మాట ప్రకారం రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు ఆపరేషన్ బుడమేరు పనులను స్వయంగా దగ్గరుండి పరిశీలించారు. 3 గంటలను కలుపుతూ 23 కోట్ల రూపాయలతో నిర్మిస్తున్న సీసీ వాల్ పనులను పర్యవేక్షించారు. పనులను త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోరే ప్రభుత్వం అని, ప్రజలను ఇబ్బంది పెట్టే ఎలాంటి శక్తులనైనా ఉపేక్షించేది లేదని గతేడాది ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చెప్పారు.
పటిష్టమైన చట్టం ఉంటుంది, చాలా క్లియర్గా ఉంటాం. అన్నింటికంటే ప్రజల safety is very very important. ప్రజల సేఫ్టీ ముందర ఏది ముఖ్యం కాదు ఈ ప్రభుత్వానికి.
నేడు బుడమేరు ఆనకట్టలను బలోపేతం చేసి ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారు. That is Nara Chandrababu, that is NDA government అని నిరూపించారు.